మీ అందరికీ వందనాలు. ఈరోజు వాక్య సారాంశం ఏమిటంటే సువార్త. సువార్త అంటే ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. దేవుడు మనకి ఏం చెప్తాడు? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని యేసుప్రభు వారు మనకు చెప్తారు. సువార్త అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినమున లేపబడెను. సువార్త అంటే దేవుని గురించి చెప్పడం. సువార్త అంటే శుభవార్త అని అర్థం. యేసుప్రభు గారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఆయన మన కొరకు ఎందుకు మరణించారు, ఆయన మన కొరకు ఎందుకు లేపబడ్డారో తెలియజేయడాన్నే సువార్త అంటారు. ఈ సువార్త ఎందుకు ఒక మనిషికి ఉపయోగపడుతుంది అంటే, మనిషి ఈ లోకంలో పాపాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క పరలోక రాజ్య వారసునిగా, హక్కుదారునిగా కావాలి అంటే దేవుని యొక్క సువార్తను మనం నమ్మాలి. దాన్ని అనుసరించి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే సువార్తను ఎవరైతే అంగీకరిస్తారో వారు పరలోక రాజ్య వారసులు అవుతారు.